హాయ్.
హాయ్.
మీ పేరు?
తానేష్. తానేష్.
బబ్లు.
రాకేష్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్లో ఈ తర్వాత వచ్చేది ఏంటి?
ఎఫ్ఏ.
ఈ తర్వాత వచ్చేది.
ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్లో ఈ తర్వాత వచ్చేది ఏంటి?
ఈ అంటే ఏ వస్తుంది కదా మళ్ళీ, ఈ అన్నావు.
జెడ్.
ఆ? ఏదొస్తుంది?
ఎఫ్. ఈ తర్వాత ఎఫ్ఏగా మేడం.
ఈ అన్నప్పుడు ఏ వస్తుంది కదా.
ఈ తర్వాత
ఎఫ్. ఎఫ్ వస్తుంది, ఎఫ్.
ఉమెన్ అయింది.
Capital F.
ఎట్లా?
ఆల్ఫాబెటికల్ కలిపారు కదా, ఆల్ఫాబెటికల్ అదే వస్తుంది.
కరెక్ట్ ఆలోచించు.
చెప్పమా, నువ్వు టాపర్ చెప్తావు, చెప్తాడు.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్లో ఈ తర్వాత వచ్చేది ఏంటి?
ఈ అంటే ఎన్ని వస్తాయి మామ? ఈ ఇంగ్లీష్ అన్నావు కదా, ఎన్ని వస్తుంది? ఎన్ని వస్తుంది?
Right answer.
అంతే.
ఉండవా?
Right answer. ఇంకో క్వశ్చన్.
ఏ ఆగుని.
ఆఫ్రికాలో గిరిజనులు బనానాని ఎలా తింటారు?
నోటితో.
ఎలా?
తొక్క తీసుకోండి, తొక్క తీసుకోండి.
అంతే.
క్వశ్చన్.
ఇంకోటి ఉంది.
పక్కన వాళ్ళు మన మాట వినాలంటే ఏం చేయాలి?
పలియాలి, ఫోన్ చేయాలేమో.
నీ బొందరా, నీ బొంద.
కంట్రోల్లో పెట్టుకోవాలి. కొట్టి.
అంటే అందరినీ కంట్రోల్లో పెట్టుకుంటావా?
రా మరి, చెప్పుద్దా.
అందరినీ కంట్రోల్లో పెట్టుకుంటావా?
ఏం చేయాలరా?
ఫైనల్ గా మీరు మరి నేను
పక్కన వాళ్ళు మన మాట వినాలంటే ఏం చేయాలి?
ఏం చేయాలి చెప్పమా, ఏం చేయాలి?
మాట్లాడాలి ఫస్ట్.
Right answer. సరే, last question, last and question, last question.
Okay.
వన్ ఇయర్ కి ఎన్ని సెకండ్స్ ఉంటాయి?
ఎన్ని ఇయర్ లెక్క పెడితే తెలుస్తుంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
చెప్పమా.
లెక్క పెట్టలేం కదా మనం అంతగానో.
చెప్పాలి, వన్ ఇయర్ కి ఎన్ని సెకండ్స్ ఉంటాయి?
ఓ టాపర్ జోయ్.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
ఓ టాపర్ జోయ్. అది మీరే చెప్పాలి, మాకు లేదు.
చెప్పాలి, చెప్పాలి, అన్ని చెప్తున్నారుగా.
వన్ ఇయర్కి ఎన్ని ఉంటాయేమో?
లెక్క పెట్టలేం మనం అది.
ఏమో, ఓ లక్ష అనుకో.
అనుకోను.
1.5 లక్ష మీ ఫిక్స్.
అనుకోను.
1.5 లక్ష ఫిక్స్ అయిపోయి.
కాదు.
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు. రాసి పెట్టిందట్లా మనం ఏం చేస్తాం?
సెకండ్ అన్నమ్మా. అంటే.
అన్కౌంటబుల్.
అబ్బా ఆగు ఆగు, అప్పుడే వెళ్ళిపోతున్నావు.
ఏ
చెప్పు ఆన్సర్.
చెప్పుమా. 365 రోజులు ప్లస్.
సరే, నీకు డైలాగ్ చెప్పడం వచ్చా?
ఏదో తేడాగా ఉందేంటి?
చెప్పు.
ఎవరికి వచ్చు డైలాగ్ చెప్పు.
డైలాగ్.
డైలాగ్ చెప్పండి. మీరిద్దరు ఇట్లా, మీరిద్దరు ఇట్లా.
బురాన్ బోల్తే నువ్వు చెప్పు.
నువ్వు చెప్తావా? సరే, ఈ అబ్బాయిని ఎత్తుకొని ఒక డైలాగ్ చెప్పాలి.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
అన్న ఎత్తుకో మామ.
ఎత్తుకొని.
ఏం డైలాగ్?
వెనకాలైనా పర్వాలేదు.
ఏం డైలాగ్ చెప్పాలి?
నీ ఇష్టం, ఏదైనా ఒక
మా నేను
చెప్పు, start.
ఏం డైలాగ్?
తగ్గేదే లేదు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
డైలాగ్ చెప్పే వరకు దిగేది లేదు.
ఏం డైలాగ్ చెప్పు, బరగైతుందిరా డైలాగ్ చెప్పురా.
చెప్పు మామ.
ఎవడు?
దిగేది లేదు.
చెప్పు.
డైలాగ్ చెప్పు తొందరగా.
పుష్ప.
తగ్గేదేలే.
పుష్పరాజ్
ఆహా, డైలాగ్, చిన్న డైలాగ్ కాదు, పెద్ద డైలాగ్ కాదు.
ఆ డైలాగ్ అంటారు.
పెద్ద డైలాగ్ నేను. నా సాగరంగా చెప్పు. ఏ,
ఏ దిగు, నాకు బరగైతుంది. లే, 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 లే. దిగు.
ఏయ్, చెప్పు.
చెప్పు మామ నువ్వు.
చెప్పు చెప్పు, తొందరగా చెప్పు.
ఏం డైలాగ్ చెప్పురా నాయనా? చదివే నీకు పోదు, నాకు బస్సు లేట్ అవుతుంది.
చాలు.
సరే, ఆన్సర్ చెప్తానండి, ఆన్సర్ చెప్తా. సరే, నీకు వేరే టాస్క్. సరే, ఇప్పుడు నువ్వు మోసినావు కాబట్టి నీకు టాస్క్.
నాకా?
మార్నింగ్ నుంచి ఏం చేసావో ఒక్క వర్డ్ కూడా ఇంగ్లీష్ వర్డ్ వాడకుండా తెలుగులో చెప్పాలి. ఇన్ కేస్ నువ్వు ఇంగ్లీష్ వర్డ్ వాడితే అబ్బాయి నిన్ను కొడతాడు.
అంతేనా?
Okay okay sir, okay sir.
ఉదయం లేచాను, పాదయాత్ర కలకు.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
పాదయాత్ర కలకు. ఉదయం లేచాను. ఏంది
రావట్లేదే.
ఇదేమంటారు? స్నానం చేశాను.
ఎలా?
ఏమంటారు దాని? పాత్రతో పాత్ర.
పాత్ర.
నేను వాహనం ఎక్కాను. కాలేజ్
కాలేజ్ కొట్టు.
కాలేజ్ కళాశాలకు వచ్చాను. సార్తో తిట్లు తిన్నాను. సరే, ఉపాధ్యాయునితో తిట్లు తిన్నాను. అంతే. ఇప్పుడు ఉపాధ్యాయునితో తిట్లు తిని గమ్మున వచ్చిన.
ఏడికి వెళ్తున్నావు?
నేను బస్సు, ద్విచక్ర వాహనం. గృహమునకు వెళ్తున్నాయి.
ఏంటి?
గృహమునకు వెళ్తున్నాయి.
ఎలా వెళ్ళుచున్నావు?
ద్విచక్ర వాహనం.
ద్విచక్ర, ఏది ద్విచక్ర వాహనం?
వస్తుంది, మా మామ చేయించిండు రేవంత్ రెడ్డి.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
వస్తుంది, మా మామ చేయించిండు రేవంత్ రెడ్డి.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు, అరే నీ అబ్బా జఫా.
సరే ఆన్సర్ చెప్తారండి, రండి. క్లూ ఇస్తున్నా, వన్ ఇయర్కి ఎన్ని సెకండ్స్ ఉంటాయి? సెకండ్స్, ఎన్ని సెకండ్స్?
స్పెల్లింగ్ చెప్పరా, సెకండ్ స్పెల్లింగ్ చెప్పు ఫస్ట్.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
SSCOND.
ఎన్ని ఉంటాయి?
చెప్పనా?
కౌంట్ చేయి.
ఎన్ని సెకండ్స్? వన్ ఇయర్కి ఎన్ని సెకండ్స్ చెప్పనా?
చెప్పమా, చెప్పండి.
12. 12.
అయిపోయా. ఎంత?
ఎలా చెప్పండి మీరు?
నాకు తెలీదమ్మా.
అదే ఎలా మాది ఎలా?
January 2nd, February 2nd, March 2nd.
అయిపోయా, ఇంక వద్దు, ఇంక ఇదే పెద్ద జోకు.
హాయ్.
హాయ్.
మీ పేరు?
అరుణ్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్లో ఈ తర్వాత వచ్చేది ఏంటి?
ఎఫ్.
వచ్చా? అంత మంచిగా వచ్చా? చెప్పు.
ఏబిసిడిలా? ABCD EFGHI JK LMN OP QRS TUV WXYZ.
Small letters చెప్పు.
రెండు ఒకటే కదా, ఏబిసిడీలలో స్మాల్ లెటర్స్ ఇవి ఉంటాయా?
Wrong answer.
దెబ్బ అదర్స్ కదా.
చెప్పాలి ఆన్సర్, మంచి ఆన్సర్ చెప్పాలి. ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్లో ఇంగ్లీష్ ఈ తర్వాత వచ్చేది ఏంటి?
Small F. English ఆల్ఫాబెట్స్లో
ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ అందులో ఈ తర్వాత వచ్చేది ఏంటి?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
F alphabet.
అచ్చా.
అంతే కదా, మీకు గూగుల్ ఓపెన్ చేసి చూపియాలా?
ఇట్టా కొడితే అట్టొచ్చేస్తా.
నాకు తెలుసులే ఎఫ్ఏ, కానీ కాదు, రాంగ్ ఆన్సర్.
ఇంకా ఏమో
వేరే ఆన్సర్ ఉంది, చెప్పాలి.
ఎట్లా అది? దీనికన్నా మా బీటెక్ పాస్ అవడమే ఎంతో ఈజీ. జేఎన్టీయూ పేపర్ ఈజీ రాయొచ్చు.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
ఇట్లాంటి సోది కథలు రాసినా కూడా మేము పాస్ అవుతాం.
సరేనే, వట్టి బొబ్బ ఎందుకు ఆగు.
అవునా? రాసావా ఆల్రెడీ?
అయిపోయింది.
ఏం కథ రాసావు?
బాహుబలి, సీతారామం.
ఉండవా?
యూహెచ్వి అని ఒక స్పెసిఫిక్ పేపర్ ఉంటుంది, ఆ పేపర్లో ఇదే సోది రాసాం.
ఏ ఆగు నీ.
నిజంగానా?
నిజంగా.
దించేసావా? మార్క్స్ వేసారా?
పాస్.
అమ్మ ట్రిక్ బాగుంది.
జేఎన్టీయూ అంటే అందరు భయపడతారు అక్క, కానీ జేఎన్టీయూ అంటే ఏముండదు, సోది రాస్తే పాస్ అవుతారు.
జేఎన్టీయూలో అంత స్ట్రిక్ట్ వాళ్ళు ఎవరు లేరంటావా?
ఉన్నారు. ఎవరికైనా పేపర్ నిండాలా, మనకి బొమ్మలు కనపడాలా, అంతే సెట్.
కొట్టి మార్క్స్ వేయడమే.
మళ్ళా వద్దులే, ఎప్పుడైనా చూసినా కూడా నన్ను సస్పెక్ట్ చేస్తారు.
సరే, స్టోరీ బాగా కనెక్ట్ అయినట్టుంది. లవ్ స్టోరీ రాసావా, నార్మల్ స్టోరీ రాసావా?
లవ్ స్టోరీలు లేవు అక్క, నార్మలే, సినిమాలవే ఎంత రాసినా కూడా.
నార్మల్ స్టోరీ రాసావా?
అబ్బో.
ఓకే సరే చెప్పు, ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్లో ఈ తర్వాత వచ్చేది ఏంటి?
ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్లో ఈ తర్వాత
ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్లో క్లూ ఇచ్చాను. ఇంగ్లీష్
రావట్లేదే.
Alphabets order.
నేను ఆర్డర్ అని చెప్పట్లా, ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్లో ఈ తర్వాత వచ్చేది ఏంటి?
ఆల్ ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్లో వచ్చేది వర్డ్స్.
నీ బొందరా, నీ బొంద.
సరే నీకు చిన్న టాస్క్ ఇస్తా, ఓకేనా? నార్మల్గా అమ్మాయిలు క్యాట్ వాక్ చేస్తారు కదా, అట్లా నువ్వు జస్ట్ వాక్ చేసి చూపించాలి ఒక 3 స్టెప్స్. ట్రై చేయి బ్రో.
మళ్ళీ వైరల్ అయిపోతాం అక్క, నీకు తెలుదు.
ఏం కాదు.
ఏ లేదు, మళ్ళీ వైరల్ అయిపోయి బిగ్ బాస్కి గిగ్ బాస్కి పిలిచినారనుకో కష్టమైతే మళ్ళీ జాబ్ వాకిన్స్ వీకిన్స్ ఉంటాయి.
అచ్చా అచ్చా,
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
కష్టపడి స్టోరీ రాసి ఎగ్జామ్ రాసి పాస్ అయినావు, మళ్ళీ బిగ్ బాస్కి పిలిస్తే.
పొరపాటున మళ్ళీ ఉప్పల్ బాలు లెక్క ఫేమస్ అయితే నా వల్ల కాదబ్బా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
లేదక్క.
సరే ఏదైనా ఒక డైలాగ్ చెప్పు.
చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకో నువ్వు మాకు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూడాలనుకో నువ్వు మాకు.
కెమెరా చూస్తూ చూడు, ఒకే వైపు చూడండి.
మైక్ ఏమైనా ఇస్తారా?
ఓకే.
తీసుకొని పారిపోను,
అమ్మచ్చా.
పారిపోను లెక్క.
సరే,
చూడు, ఒక్క వైపే చూడు, రెండో వైపు చూడాలనుకోకు, పోతావు, అట్నుంచి అటే పోతావు.
కొట్టేశారు సార్.
డైలాగ్స్ బాగున్నాయి, సినిమా స్టోరీస్ బాగున్నాయి, ఎగ్జామ్ పాస్ అయినావు, నెక్స్ట్ ఏంది?
జాబ్ సర్చింగ్ అక్క, recently passed out, job search.
జాబ్లో ఏమంటారు తమ్మిరి అంటే చీటింగ్ చేయడానికి ఆప్షన్ ఉండదు కదా.
ఆ టెన్షన్ నాకు ఉందిరే.
జాబ్లో ఉండదు కదక్క, కోర్స్ నేర్చుకుంటున్నాము, ఇంకా ఏదో ఒకటి వస్తే పోయేది, లేకపోతే వచ్చేంత వరకు చేసి ఆన్సర్ చెప్పాలా.
ఇంగ్లీష్ ENGLISH, ఈ తర్వాత వచ్చేది ఎన్.
చెప్పినా కదా జేఎన్టీయూలోనే ఈజీగా పాస్ కావచ్చు.
సరే ఇంకో క్వశ్చన్, ఆఫ్రికాలో గిరిజనులు బనానాని ఎలా తింటారు?
మౌత్తో తింటారు.
అవునా, నిజమా? అవునా, నేను చదువుతా అనుకున్నా,
చెవితో ట్రై చేశారు ఎప్పుడైనా?
ముక్కుతా అనుకున్నా, ఇలా తింటే ఇలా వెళ్తుంది కదా.
ట్రై చేశారు?
చెప్పు,
ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
ఆఫ్రికాలో గిరిజనులు బనానాను ఎలా తింటారు?
వాళ్ళు ఏ విధంగా అయితే తింటారో అట్లానే తింటారు.
షాక్ అయ్యావా?
ఆన్సర్ క్లియర్గా చెప్పు.
మా వద్దక్క, నేను పోతా ప్లీజ్.
వద్దన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతానన్నయ్య.
అరే రే, బనానా ఎలా తింటారు ఆఫ్రికాలో గిరిజనులు?
పీసులు పీసులుగా.
పీసులా?
అంటే ఇట్లా కొరికితే ఒక పీస్ వస్తుంది కదా, ఆ పీసులు.
అదే ఎలా తింటారు?
మౌత్ అంటే కాదండి, గూగుల్ చేయనా పోనీ.
ఇట్టా కొడితే అట్టొచ్చేస్తా.
గూగుల్లో అంత సినిమా లేదు.
మౌత్.
గూగుల్లో క్వశ్చన్ ఆన్సర్స్ కి స్టోరీ రాసేటోడు నువ్వు, నీకు ఎట్లా ఏడ తెలుస్తుంది?
అబ్బా,
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
చెప్పు.
నీ ఫోన్ ఇస్తే చెప్తా అక్క.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
నా ఫోన్ ఆన్సర్ లేదు కదా.
ఉంటాయి.
చెప్పాలి.
తెలీదక్క.
సరే, ఇంకో టాస్క్ ఇవ్వాలా? సరే, నేను కొన్ని ఎక్స్ప్రెషన్స్ చెప్తాను, అవి నీ ఫేస్లో పెట్టాలి, ఓకేనా? కారంగా తింటే నీ ఫేస్ ఎక్స్ప్రెషన్. ఎక్కువ కారం.
కొరబోతుంది ఫస్ట్.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఎక్కువ కారం. ఓకే, పులుపు, చేదు,
కొట్టేశారు సార్.
స్వీట్. ఆహా
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఆహా, అన్ని ఎక్స్ప్రెషన్స్ వచ్చాయి.
ఎట్లుంటది మరి మనతోని?
చెప్పండి ఆన్సర్. ఒలుచుకొని తింటారు. పీసులు పీసులు కాదు, ఒలుచుకొని తింటారు.
పీక్కొని లోపల.
వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.